ఓం నమ శివాయ.
హాయ్, శ్రీశైలం. ఇప్పుడు ప్రస్తుతం మేము పాతాళ గంగకి వెళ్తున్నాం. రోప్ వే ఉందంట, అది పోయి చూసి రోప్ వేలో వెళ్ళాలనుకుంటున్నాం. పాతాళ గంగకి వెళ్ళి అక్కడ ఏదో బోట్ రైడింగ్ ఉందంట, అది చూసేసి తర్వాత మళ్ళీ ఏమేమి ఉన్నాయి ఇక్కడ మీకు చూపిస్తాం.
మీకు నెక్స్ట్ అప్డేట్.
ఓకే,
ఓం నమ శివాయ. టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి టికెట్ తీసుకుంటున్నాం. ఓం నమ శివాయ. లోపలికి వెళ్తున్నాము.
అక్కడ కాదు శివయ్య.
ఓం నమ శివాయ. లోపలికి వచ్చాము.
Hi guys.
లోపలికి వచ్చాము. ఇంకా రోప్ వే పిలిస్తే లోపలికి ఎక్కేసి
ఇంకా మనలాగా పని లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఎక్కేసాము. ఇంకా ఇదే మొత్తం function mechanism, rope way mechanism ఇదంతా. కిందకి వెళ్ళాయి, కింద నుంచి వస్తున్నాయి. అవి వస్తే మనం ఎక్కుదాము. ఇప్పుడు
పైకి వస్తుంది, వాళ్ళు ముందు వెళ్తారు. అయ్యో అసలు
మేము నలుగురం వచ్చాము. ఆ పిల్ల స్వామి, ఈ స్వామి, ఈ స్వామి, నేను. రోప్ వే వస్తున్నది.
అదిగో బోట్
డ్యామ్ అక్కడ ఉంది. సన్లైట్ ఆపోజిట్లో పడుతుంది కాబట్టి క్లారిటీ రావట్లేదు.
Boat riding start చేశారు.
boat ride అవుతుంది. మనం ఇప్పుడు ఆ బోట్ ఎక్కాలి. వాళ్ళు ఎక్కినారు, ఇప్పుడే కిందకి వెళ్తారు. ఇంకా ఇంతకుముందు వచ్చినప్పుడు కూడా మనం ఎక్కాము. మా తమ్ముడు నేను వచ్చినప్పుడు రోప్ వేని వెళ్ళాము ఒకసారి. ఇంకా ఆ తర్వాత ప్రతిసారి బైక్ వేసుకొని వచ్చాము. బైక్ అయితే బైక్, కారు అయితే కారు. నడిచి వెళ్ళడమా లేకపోతే బైక్ వేసుకొని కిందకి వెళ్ళడమా చేసాము. ఎక్కాము.
హాయ్, ఇప్పుడే రోప్ ఎక్కడం జరిగింది. కిందకి వెళ్తుంటాం, చూపిస్తాం మీకు పాతాళ గంగ. ప్లేస్ మా అందుకని ప్లేస్ మార్చాం. అంటే ఈ మొత్తం మీకు చూపించడం కోసం ఇటు సైడ్ వచ్చాం.
డైరెక్షన్స్ వే అంటే బ్యాలెన్స్ కట్టుకుండా ఆ స్వామిని ఇటు పంపించాం, ఈ స్వామిని ఇటు పంపించాం. వాళ్ళు చెప్పినట్టు మనం వినాలి కదా.
మీకు ఇప్పుడు పాతాళ గంగ చూపిస్తాను.
సన్లైట్ పడుతుంది, క్లారిటీ లేదు.
ఏమయ్యా చంటి స్వామి, చూసి కుళ్ళుకో, మాకు మేము పిలిచినాం, నువ్వు రాలా, మా తప్పేం లేదయ్యా. అయ్యా జవాస్వామి, నేను ఫోన్ చేసి పిలిచాను, నా తప్పేం లేదు, నువ్వు స్థానంలో ఉన్నావంట. మళ్ళీ తర్వాత మమ్మల్ని పిలవకుండా పోయారు, అది ఎక్కారు ఇది ఎక్కారు అని మమ్మల్ని మటుకాని వద్దయ్యా చెప్తాను. కావాలంటే ఇప్పుడు వెయిట్ చేస్తాం వస్తానంటే. అది
ఇప్పుడు ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయి. ఇంకేం లేదు ఆడ.
ఓం నమ శివాయ అంటమే.
అవునా వచ్చేవా?
ఇప్పుడు మనం పొరపాటున స్లిప్ అయిందనుకో మన పరిస్థితి ఏంది?
హాయ్,
హాయ్.
పాతాళ గంగటం రావడం జరిగింది. పాతాళ గంగకి ఇప్పుడే రోప్ ఎక్కాము. రోప్ ఎక్కిన తర్వాత పాతాళ కిందకి వెళ్ళి బోటు రైడింగ్ ఉంది.
రైడింగ్ చేస్తాం.
ఏమయ్యా చంటిస్వామి, తర్వాత మమ్మల్ని అనొద్దు, మాకు చెప్పలేదు, మమ్మల్ని పిలవలేదు, నేను ఫోన్ చేసి పిలిచాను, నా తప్పు లేకుండా.
ఇది నడిచి వచ్చే మార్గం. అయితే బండి వేసుకుని వచ్చేది ఎప్పుడు
దేవాస్వామి మమ్మల్ని మటుకు అనొద్దయ్యా.
వచ్చేసాం.
రాండి పోదాం.
శివాయ.
మనం బైక్ వేసుకొని వచ్చినప్పుడు ఇటు సైడ్ నుంచి ఇలా వచ్చి అక్కడ ముందుకెళ్ళి అక్కడ పార్క్ చేస్తాం. బోటింగ్కి వచ్చాము, బోట్ ఎక్కడానికి. బోటింగ్ ఎక్కుతున్నాము.
బోట్ ఎక్కుతాను.
సన్లైట్ పడుతుండేసరికి మనకి పాతాళ గంగలో స్వామి మునుగుతానంటే చేయి పట్టుకుంటా మునిగి లేపుతాం స్వామి అంటే లేయాలంటుండు. ఓం నమ శివాయ. వచ్చాము,
ఆరు ఆరు పద్దెనిమిది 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 ముప్పై ఆరు.
బోటు స్టార్ట్ అయింది.
ఏడవద్దని చెప్పు చెప్పు ఏడవ ఏడవద్దని చెప్పు కాదు.
బోటు స్టార్ట్ అయింది. నేనైతే ఫస్ట్ టైం బోట్ ఎక్కడం. స్వామి ఇదివరకు నువ్వు ఎక్కినవా? ఇదివరకు ఎక్కావా?
లేదు, మనం కూడా ఫస్ట్ టైం
నేను ఫస్ట్ టైమే. నువ్వు ఎక్కావా ఇంతకుముందు? రెండోసారి అండి ఈ స్వామి.
పాతాళ గంగలో boat ride.
అసలు నేను ఎక్కడైనా బోట్ ఎక్కడం ఫస్ట్ టైమేలే.
ఏడవ
పాతాళ గంగానే కాదు, ఎక్కడైనా బోట్ ఎక్కడం ఫస్ట్ టైం.
అట్లే మా తాడు కట్టను అందుకే
ఏమి తిప్పుతున్నాడు, టాటర్ తిప్పినట్టు తిప్పుతున్నాడు. ఆడపోయి కూర్చున్నా ముందు.
This is the boat Shiva.
మీరు కట్టండి తాడు, తాడు కట్టొచ్చు కదా, ఇబ్బంది ఏముంది. ఆడుందిగా బ్లేడు, మిషన్ మీద బ్లేడ్ ఉందిగా, కట్ చేసి తాడు కట్టండి. మీరు ఎన్ని క్యాన్లు వచ్చినాయి? ఎన్ని క్యాన్లు వచ్చినాయి? చెయ్యి వాసి ఎప్పుడు అమ్మకి నీకు కాదు. కట్టు సౌండ్ లేకపోతే మొత్తం కాశీ తీసుకోమని చెబుతా మూడు క్యాన్లు ఈ గోళ అంత ఎందుకు?
ఓం నమ శివాయ.
ఆ ఆటో వాళ్ళు వస్తే లేవాటర్ ఉంది ఇవాళ కూడా అని చెప్పండి, సరేనా?
చెప్పండి నీళ్ళు
క్యాన్లు క్యాన్లే మొత్తం క్యాన్లో ఉంచిందా ఉంచిందంట అవునా?
ఓం నమ శివాయ. ఇది పైనుంచి డ్రోన్ వ్యూ చూస్తే ఇండియా మ్యాప్ వ్యూలో ఉంటది, కనిపిస్తుంది మనకి.
బండి ఎత్తుకొచ్చిందంట. ఆ దగ్గర ఉండి నువ్వే ఎత్తి మరి క్యాన్లు లోనానే ఉంటే పిల్లలు బయట పెట్టలేకపోయారంట.
సన్లైట్ పడుతుంది.
క్యాన్లు బయట పెట్టి లాగి నాకేం మెసేజ్ కాశీ స్వామి ఎత్తుకుంటే అట్లే ఆ కాశీ స్వామి బయటికి ఆయన ఎత్తుకుంటాడులే. స్వామి వచ్చినప్పుడు ఏడవద్దని చెప్పి మర్చిపోతాం. వెళ్ళి ఫోన్ చేసి
పాయ శ్రీశైలం.
ఇక్కడ దూకి ఈత కొట్టాలా?
మాదే కర్నూలు.
కర్నూలుకి నీళ్ళు వస్తాయి అయ్యేగా, మరి మీ వస్తే మీరే చల్లుకుంటే.
మావే వచ్చేదా?
ఓం నమ శివాయ. ఈ పాయల నుంచి నీళ్ళు వచ్చేదంట. అక్కడికి రావాలంటే ఆ బండి వేసుకుని ఆ తిరిగి చాలా దూరం రావాలి. బోట్లు అయితే ఏమంటే వచ్చేసాము. కర్నూలు సైడ్ నుంచి ఇక్కడ సైడ్ నీళ్ళు నీళ్ళు వచ్చేది ఇటే.
తిప్పాడు బోర్డు తిప్పాడు.
స్వామి వీడియోలో
అక్కడ వరకు కూడా వెళ్ళడు. వీళ్ళకి లిమిట్ ఉంటుంది.
చూడు స్వామి, నువ్వు
వీళ్ళకి లిమిట్ ఉంటుంది, డ్యామ్ వరకు వెళ్ళరు. సో మనం డ్యామ్ ని దగ్గర నుంచి సందర్శించాం. శ్రీశైలం
లిమిట్ అని కాదు కానీ అలా తిరిగి అలా పోద్దేమో.
అక్కడ
అక్కడి నుంచి వచ్చాము మనం. అది చూడు ఎలా ఉందో అసలు, చక్కగా ఉన్నట్టుంది, చక్కగా ఉంది. అక్కడికి వెళ్తాం మళ్ళీ. అలా వచ్చి ఇలా వచ్చింది. అది మెయిన్ అంట కర్నూలు సైడ్ నుంచి నీళ్ళు, అదే నీళ్ళు ఇక్కడికి ఎంటర్ అయ్యేది అక్కడి నుంచే అంట. వర్షాలప్పుడు ఇంకా కొండల్లో నుంచి అక్కడెక్కడి నుంచి వస్తాయిలే కానీ చక్కగా ఉంది. మరి ఎన్ని అడుగుల్లో లోతు ఉంటుందో అనేది. కోటి కూడా కదిలింది అక్కడ ఉన్నది.
కష్టం అయిపోయింది.
అక్క మహాదేవతలు అటు వెళ్తారంట.
ఈత కూడా రాదు
ఈసారి మనం విడిగా వచ్చినప్పుడు వెళ్దాం, ట్రై చేద్దాం వెళ్ళటానికి.
నీకు ఈత వచ్చా? ఎంత లోతులో కొడతావు? ఎంత లోతైనా కొడతావా? ఎంత లోతైనా కొడతావు?
దగ్గరికి వచ్చేసాము. ఇంకా మన హెచ్డి కెమెరా కాదుగా, మన హై క్వాలిటీ కాదు కాబట్టి అంత క్లారిటీ లేదు.
ఏదైనా సమయం వచ్చినప్పుడు మళ్ళీ ఏదైనా దానికి అగ్గికి
వచ్చేసాము. బోట్ వచ్చేసింది, తిరిగి రిటర్న్ వచ్చింది. మేము వెళ్తున్నాము. మరీ వీక్ ఉంది అక్కడ. ఓకే, అక్క ఇలా ఇలా పోయి అలా తిరిగి వచ్చింది. ఇంక వెళ్తున్నాం, మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాం. ఆ టికెట్ చేపించి ఇంకా రోప్వే ఎక్కేసి మెల్లిగా పైకి వెళ్ళిపోయి రాళ్ళు స్లో ల్యాండ్ స్లైడ్ జరగకుండా కట్టారు. ఆల్రెడీ కట్టారు, అయినా పడ్డాయి చూడు. మరి ఇక్కడ ఆల్రెడీ కట్టారు, అయినా ఇది పడిపోయింది. ఇది వెయిట్ బ్యాలెన్స్ అక్కడ జరుగుతూ ఉంది, ముందుకి వెనక్కి, అటు ముందుకి అలా వెనక్కి. ఎందుకంటారా అది ఇక్కడ సెంటర్లో వెళ్ళినప్పుడు డౌన్ అవుతుంది, డా డౌను. మధ్యలో పోల్ ఉంటే జరగలేదు కానీ మధ్యలో పోల్ లేదు కాబట్టి జరిగిద్ది. ఇది కింద దిగుతుంది ఇప్పుడు.
ఇంకా ఎందుకు దిగిందంటారా? దగ్గరకు వచ్చింది, ఇది వచ్చేసింది.
అదిగో దిగింది చూడు బస్సు.
మళ్ళీ రిటర్న్ అయ్యాము, రిటర్న్ అవుతున్నాము.
అంత టెక్నాలజీ
ఎక్కాము దీంట్లోకి, బయలుదేరింది. నిదానంగా పైకి వెళ్ళి ట్వెల్వ్ డి అంట, ట్వెల్వ్ డి ఎక్స్పీరియన్స్ చేయాలంట వీళ్ళందరూ. నేను ఇప్పుడు
ట్వెల్వ్ డి
నేనల్లా నేనల్లా నేనల్లా
టూ డీ అన్నది త్రీ డి
ట్వెల్వ్ డీలో పోయినప్పుడు చూపిస్తాం నీకు, వీడియో చేస్తాము. అసలు మామూలు ఉండదు, లైవే.
నే నేనల్లా నేనల్లా అసలు
త్రీ డీకి వెళ్ళా కానీ ఫోర్ డి సెవెన్ డి ఇలాంటి వాటికి ఏమి వెళ్ళలే.
సెవెన్ డి చూసా నేను.
నాకు సంబంధం లేదు.
ఆ స్వామి సెవెన్ డి చూసాడంట.
చామే
ఇక దిగేసాము, ఇంక వెళ్తున్నాము. దానికి కింద మోటార్ కాదు, పైన మొత్తం పవర్ సప్లై అంతా రన్నింగ్ మోటార్ పైన ఉంది. ఇప్పుడు ట్వెల్వ్ డి అంట, ట్వెల్వ్ డి ట్వెల్వ్ డి అంట. మరి ఈ స్వామి పిల్ల స్వామి ఉరుకుదాం ఉరుకుదాం అంటుండు.
ఏంది వీళ్ళు అంత వచ్చేస్తున్నారు, నాకు అర్థం కాలే.
ఎంట్రీ హండ్రెడ్ అంట. ఓం నమ శివాయ.
అవును శివ,
ట్వెల్వ్ డి అంటే ట్వెల్వ్ డి మెన్షన్ ఏంటంటే పన్నెండు రకాల ఎఫెక్ట్లు ఉంటాయి అందులో.
ఆ స్క్రీన్ ఉంది ట్వెల్వ్ డి అని.
Seat movements, vibration, seat vibration, leg sweep, rain effect, foam effect, ఈ పన్నెండు రకాల ఎఫెక్ట్లు ఉంటాయి.
అట్లనా, okay అర్థమైంది.
అందుకు ట్వెల్వ్ డి అంటారు.
వర్షం పడిద్దంట.
మళ్ళీ దేవస్థానం దగ్గరికి వెళ్తున్నాం. తీసుకొని నిదానంగా సత్రం దగ్గరికి వెళ్ళేసి వెహికల్ ఎక్కేసి జంపు జల అని
కొబ్బరికాయలు శంకులు పెద్దవి.
పెద్ద రాత్రి కూడా అయ్యే. నమ శివాయ. ఫస్ట్ టైం శిఖరం దగ్గరికి వచ్చా నేను. ఇప్పుడు పైకి వెళ్తున్నా. బండి అదే అవతల పక్కది. శివాయ, ఓం నమ శివాయ. టికెట్ తీసుకొని ఇక్కడ పైకి నడుచుకుంటా పైకి వెళ్ళాలి. ఆ డిజైన్ ఏం పెట్టారు రంగేసి ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. ఓం నమ శివాయ. శ్రీశైలం అక్కడ ఉంది, శ్రీశైలం అక్కడ ఉంది. ఓం నమ శివాయ. శ్రీశైలము డ్యాము. అక్కడి నుంచి గోపురం కనబడితే మరో జన్మ ఉండదు అంట. చూద్దాం మనకు కనిపించిందో కనపడదు.
ఆయన కనపడిందంట.
ఓం నమ శివాయ.
రాదాబాయి చూసినవా?
అక్కడి నుంచి అక్కడ గోపురం చూడాలి.
కనపడే ఉంటది. ఏం కనపడది?
ఆ గోపురం కనపడితే మరో జన్మ ఉండదంట.
గోపురం కాదు, శిఖరం.
మనకి ఎవరికి కనపడదు.
త్రిశూలం.